హాయ్ అండి, welcome to Ammukutty Sowji vlogs. ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అండి. అదేనండి, ఈరోజు అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. అది ఏ టెంపుల్, ఎందుకు వచ్చామన్నది వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. సో ఎందుకు వచ్చామంటే ఆ అమ్మ అయితే పాలు పొంగించుకుంటా అని అయితే మొక్కున్నారు. సో అందుకే ఈరోజు Ratigunta anjaneyaswamy templeకి అయితే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ అలా లేచి ఇద్దరం ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి అయితే టెంపుల్కి అయితే వచ్చేసామండి. Ratigunta anjaneyaswamy temple Devarapalli వెళ్ళే రూట్లో అలా ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇది వచ్చి వెరీ ఫేమస్ అండి, వెరీ పవర్ఫుల్ గాడ్ అండి. అండ్ ఎందుకంటే స్వయంగా పొలంలో వెలిచిన దేవుడు, దానికి ఇంకా అలా టెంపుల్ అయితే కట్టారండి. దీన్నే Ratigunta anjaneyaswamy temple అంటారు, దేవరపల్లి వెళ్ళే రూట్లో. ఎవరైనా ఇటు వస్తే కనుక తప్పకుండా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. మనం ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే అన్నమాట ఇంకా మా అమ్మగారు కూడా ఇంకా పాలు పొంగించుకుంటా అని గట్ట మొక్కుకున్నారు. ఈరోజు ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ టెంపుల్ వచ్చి చాలా అందంగా ఉంటుందండి. ఎందుకంటే పొలాల మధ్యలో కదా, చుట్టూ పొలాలు అండ్ మధ్యలో టెంపుల్. చూసారు కదా, చాలా చక్కగా ఉంది. అండ్ ఇంకా ఈరోజు క్లైమేట్ కూడా మాకు సపోర్ట్ చేసిందండి. డైలీ వేడి కదా ఈ సమ్మరు, కానీ ఈరోజు అయితే చల్ల చల్లగా కూల్ కూల్గా అయితే ఉంది. క్లైమేట్ కూడా మాకు భలే సపోర్ట్ చేసింది. ఇంకా టెంపుల్కి రాగానే ఇంకా పాలు పొంగించడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ నేనైతే దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ మీరు కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. అలా నేను లోపల దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఇంచు
దీపం వెలిగించి పూలు పెట్టి బొట్టు పెట్టి అలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈ లోపల అమ్మ బయట అయితే పాలు పొంగిస్తున్నారు.
ఈ టెంపుల్.
టెంపుల్కి రావడానికి ఇంకో రీజన్ కూడా ఉందండి, అది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నానండి. మనం దీపం ఎప్పుడు వెలిగించినా దానికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు ప్రసాదం పెట్టయితే దీపం వెలిగించుకోవాలి. అప్పుడే దీపం పూజ కంప్లీట్ అయినట్టు. ఇంకా నేను పసుపు కుంకుమ అక్షింతలు ఇవన్నీ వేసేసి అయితే దీపం వెలిగించుకున్నాను. ఇంకా అలా అయితే ఇంకా దీపం వెలుతురుకు చూసారు కదా, దేవుడు కూడా చాలా చక్కగా అందంగా కనిపిస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ దీపం కంప్లీట్ అయిపోయిన తర్వాత అగరత్తులు వెలిగించేసుకొని ధూపం వేసేసానండి. ఇంకా అక్కడితో నా పూజ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకా అమ్మ పాలు పొంగించడం చూద్దాం రండి. చూసారు కదా, ఇంకా అమ్మ పొయ్యి దగ్గర పాలైతే పొంగిస్తున్నారు. ఇంకా అమ్మ పొయ్యి మంట పెట్టి అలా పాలైతే కాస్తున్నారు దగ్గర కూర్చుని. ఇంకా చుట్టూ చూసారు కదండి, భలే కొబ్బరి తోట మామిడి తోట భలే ఉన్నాయి కదా. ఇంకా పాలైతే పొంగునియండి. ఇంకా నెక్స్ట్ బియ్యం వేసేయడమే. పరవన్నం చేయడానికైతే బియ్యం వేస్తామండి పాలు పొంగిన తర్వాత. ఇంకా అలా అమ్మ దగ్గరుండి పరవన్నం అయితే చేస్తుందండి చూడండి. ఇంకా అలా దేవుడికి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల ఇంకా బియ్యం ఉడికిపోయిన తర్వాత మంట మొత్తం ఆర్పేసుకొని మంట కొంచెం కింద తీసేసుకొని బెల్లం వేసేసుకుని దింపేసుకోవడమేనండి. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఆంజనేయ స్వామికి ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా గిన్నె పుచ్చుకొని ఇంకా గుడి చుట్టూ త్రీ టైమ్స్ అలా తిరిగాము. త్రీ టైమ్స్ తిరిగి దేవుడికి నైవేద్యం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా దేవుడి దగ్గర అలా ప్రసాదం పెట్టేసుకుని కొంచెం వాటర్ అలా జమ్ముకొని అయితే దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా అలా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకేముందండి, మన మనసులో మాటలన్నీ దేవుడికి చెప్పేసుకొని ఇంకా మా దర్శనం అలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. దేవుడికి ఇంకా ప్రసాదం అయితే సమర్పించామండి. ఇంకా నెక్స్ట్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని మేము కూడా ప్రసాదాన్ని అయితే స్వీకరించాము. అండ్ అలా గుడికి వచ్చిన కొంతమందికి అయితే ప్రసాదం ఇచ్చామండి. ఇంకా అలా ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇంకా చూసారు కదా, నేను కూడా అయితే పెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా దేవుడికి నా మనసులో మాటలు కూడా అన్నీ చెప్పేసుకుని దేవుడికి బాయ్ బాయ్ చెప్పేసి నేనైతే బయటకు వచ్చేసాను. ఇంకా ప్రసాదాన్ని నేను కూడా తీసుకుని అయితే తిన్నాను. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. వెళ్ళే దారిలో ఒకటి చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇంకా అమ్మ కూడా ప్రసాదం తినేసింది. ఇంకా అన్నీ చదువుకుని అయితే ఒక చెరువు అయితే ఉందండి.
ఇంకా వెళ్ళే దారిలో
తామర పువ్వులు చక్కగా పూసినాయి, భలే చూడడానికి చక్కగా ఉన్నాయండి. మేము స్కూటీ ఆప్ అయితే అక్కడికి సేపు టైం స్పెండ్ చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇలా అయితే ఈరోజు వ్లాగ్ ఇలా చక్కగా కంప్లీట్ అయ్యిందండి. అలాగే ఈ వీడియో నచ్చితే please to like, share and comment. Please to తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Video నచ్చితే తప్ప.
Bye bye.